ఈరోజు 16/11/2024 గౌరవ ఉన్నత న్యాయస్థానం expert committee WP number 39110 of 2017 and batch 26 కేసుల్లో వచ్చి 26/4/2014 2024 ఇచ్చిన తీర్పు ప్రకారము ఎక్స్పర్ట్ కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తూ 3 మంత్స్ లోపట ఎక్స్పర్ట్ కమిటీని కాన్స్టిట్యూట్ చేయమని, 3 మంత్స్ లోపట ఎక్స్పర్ట్ కమిటీ ముదిరాజ్, తెనుగు, ముత్తరాసి కులాల మధ్యన, బెస్తా, గూండ్ల, గంగపుత్ర కులాల మధ్యన ఉన్న గత ప్రభుత్వంలో ఇచ్చిన జేఏసీకి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ఇచ్చిన జేఏసీని, చట్టానికి వ్యతిరేకంగా ఇచ్చిన, మత్స్యకారులకు విరుద్ధంగా ఇచ్చిన జీవోలను రద్దు చేసి, చట్టంలో ఉన్న జీవోల ప్రకారము 98 జీవోల 30 కులాలు, తర్వాత 4 జీవోల ముదిరాజ్, ముత్తరాసి, తెనుగు అని, అదేవిధంగా 74 జీవో, తర్వాత 6 జీవో ప్రకారము చట్టంలో ఖచ్చితంగా ఈ జీవోలను ఇంప్లిమెంట్ చేస్తూ, ముదిరాజులు కూడా మత్స్యకారులే కాబట్టి 8/2024 ఇచ్చిన జీవో ప్రకారము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని Principal Secretary, Chairman, Animal Husbandry, Dairy Development, Fisheries Expert Committee Chairman గారికి, డైరెక్టర్ ఫిషరీస్ గారికి, Commissioner BC Welfare and Additional Director, Commissioner of Schedule Caste Development Department, Hyderabad గారికి, అదేవిధంగా Additional Director of Fisheries, Director of Fisheries, Hyderabad గారికి ఈరోజు హైకోర్టు తీర్పులను అదేవిధంగా చట్టానికి జీవోల ప్రకారము ఇంప్లిమెంట్ చేయవలసిందిగా సబ్మిట్ చేయడం జరిగినది. కాబట్టి దీని ప్రకారము 21/11/2024 లోపట ఏదులాబాద్, కొండనాగుల, ఖిలాగన్పూర్, చెల్మెడ, అదేవిధంగా ధర్మారం, అదేవిధంగా మిర్దొడ్డి, రామక్కపేట ఈ సొసైటీలకు ముదిరాజులకు ఖచ్చితంగా సభ్యత్వాలు వస్తాయని ఆశాభావాన్ని తెలియజేయడం జరిగింది. ఈ విషయంలో ఆకుల నరసింహ, IG, retired IG, Jails and Prisons గారు కూడా పాల్గొనడం జరిగింది.
అధికారుల నుండి ఎలాంటి మీకు స్పందన ఎలా అనిపించింది?
అంటే చట్ట ప్రకారము, జీవోల ప్రకారము ఖచ్చితంగా న్యాయం చేస్తామని తెలియజేయడం జరిగింది. జాయింట్ యాక్షన్ కమిటీలో ముదిరాజుల పక్షాన గతంలో గుండ్లపల్లి శ్రీనివాస్ గారి ద్వారా కూడా హైకోర్టులో జాయింట్ యాక్షన్ చట్టానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలను కోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసి, ఈరోజు గౌరవ డైరెక్టర్ గారి దగ్గరికి జేఏసీ సభ్యునిగా గుండ్లపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఏదులాబాద్ రత్నం బాలరత్నం గారు, అదేవిధంగా భిక్షపతి ముదిరాజ్, లింగం ముదిరాజ్ హాజరైనారు.